హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ రెండు, మూడు, నాలుగవ తేదీల్లో అయితే ఈ మేషరాశి వారికి ఒక వ్యక్తి వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలను గోప్యంగానే ఉంచుతారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పటం కష్టం. ఇతరులు చెప్పే విషయంలో నిజ నిజాలు తేలిగ్గా గ్రహించగలుగుతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరిలో చాలా అధికంగా అయితే కనిపిస్తుంది. అలాగే వీరి జీవితంలో మంచి స్థితికి రావడానికైతే వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారు. వీరికి మంచిదనం, పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేది వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరికైతే కోపం అనేది ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మందికి శత్రువులు అయితే అవుతారు. ఇక ఈ రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లో కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉందంటే గనక మొట్టమొదటి రాశి మేషరాశి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అయితే కోపం తారస్థాయిలో ఉంటుంది. కనుక ఈ రాశి వారికి కోపం వచ్చే పనులు ఏమీ చేయకండి. వీరికి గనక కోపం వచ్చింది అంటే ఆ కోపాన్ని ఖచ్చితంగా ఎవరో ఒకరు వీరి చేతిలో బలి అయ్యవలసిందే అవుతుంది. ఇక ఈ రాశి వారికి కోపం తెచ్చుకోకుండా ఉండే ప్రయత్నం అయితే చేయండి. కోపం వచ్చే పనులన్నీ మానివేయడం అనేది చాలా ఉత్తమం. ఇక అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేష రాశి వారు ఒక్కసారి నాది అనుకున్నారంటే గనక అది ఖచ్చితంగా వీరిదే అయి తీరుతుంది. ఇక ఇప్పటి వరకైతే ఈ రాశి వారికి ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అయితే జరిగింది. అంటే ఈ రాశుల్లో పన్నెండు రాశులకెల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా శాతం అయితే నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ మేష రాశి వారు మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా నష్టం నుంచి తీ తీరుకోలేకపోతున్నారు. ఇక ఈ రాశి వారు అందరినీ కూడా ఇట్టే గుట్టిగా నమ్ముతూ ఉంటారు. ఎవరు మనవారు, ఎవరు మన మంచి కోరేవారు, ఎవరు మన చెడు కోరేవారు, మీ మేలు కోరేవారు, అలాగే ఈ రాశి వారైతే అనేటువంటి దానిని పూర్తిగా అయితే మీరు గమనించాలి. సమాజంలో మంచి పేరుతో ఉన్నా సరే వీరి యొక్క మంచి పేరుని చెడగొట్టాలని కొంతమంది అయితే చూస్తూ ఉంటారు. అంటే వీరితో మంచిగా ఉన్నట్లు యాక్టివ్ చేస్తారు. కానీ వీరు ఎప్పుడైతే వీరు అంటే బాధపడుతూ ఉంటారో, ఎప్పుడైతే వీరు సమస్యలు పడుతూ ఉంటారో అప్పుడు వీరైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. వీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ముఖ్యంగా స్నేహాలతో జాగ్రత్త. కొత్త పరిచయాలైనటువంటి స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరిని పడితే వారినైతే మీరు నమ్మకూడదు. కొత్త వారితో స్నేహం చేయటం తప్పు కాదు. అలాగని పాత బంధాలని, బంధుత్వాలని, పాత స్నేహాలని మర్చిపోవడం తప్పు అని చెప్పుకోవచ్చు. కనుక వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా పరోక్షమైనటువంటి మాటలను మాత్రం పొరపాటున కూడా వినకండి. అంటే ఎవరైనా ఏదైనా మీ గురించి, ఇతరుల గురించి మీకు చెప్పటం కానీ, మీరు తప్పు మాట్లాడినా సరే ఆ తప్పుకి సహకరించడం కానీ, మీరు తప్పు మాట్లాడినప్పుడు ఇలా కాదు తప్పును తప్పు అని చెప్పలేక మీరు ఏది చెబితే అదే రైట్ అని మీకు ఎప్పుడైతే మీకు అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారో అప్పుడు మీరు వారిని నమ్మి ఆ వారు మంచివారు అనుకుంటారు. నిజానికి వారు కాదు. మీరు తప్పు చేసినప్పుడు అది తప్పు అని చెప్పినప్పుడే ఆ తప్పుని మీరు స సరిదిద్దుకోవడం కానీ, ఇలా తప్పుని నెక్స్ట్ నెక్స్ట్ టైంలో అయితే చేయకుండా ఉండటం కానీ చెయ్యాలి. ఇక అలాంటి సమయంలో మీకు సమాజంలో కావచ్చు లేదా మీకు మంచి అయితే జరుగుతుంది. సమాజంలో మంచి మంచి పేరైతే ఉంటుంది. ఇక డబ్బు కూడా ఎలాంటి లోటు ఉండదు. మీకు సమస్యలు కూడా రావు. ఇక వీరు జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఎదుగుతారు. ఇక ఈ మేష రాశి వారికి అయితే జూన్ రెండు, మూడు, నాలుగవ తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఈరోజు మీకు ఈ రోజున మేష రాశి వారికి అయితే ఒక శుభవార్త అనేది వస్తుంది. గ్రహాలు అయితే అనుకూలంగా అయితే ఉన్నాయి ఈ రాశి వారికి. ఈ రాశి వారికి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రంతో పాటు కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా గ్రహ దోషాలు ఉండి గ్రహాలు అనుకూలంగా లేవు అనుకున్నా, నాగదోషం ఉంది అనుకున్నా సరే, ఈ సమయంలో అయితే మీ యొక్క రాశి వారికి నాగదోషం అయితే పోవడం కోసం ప్రతి ఆదివారం మరియు మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల చుట్టూ పూజ చేయండి. లేదా పాముల జంట నాగులు ఉన్న దగ్గర అభిషేకం చేయటం, నువ్వుల బెల్లాన్ని కలిపి నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే వీరికి ఉండేటువంటి సమస్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక గ్రహాల అనుకూలత మరి కాస్త పెరుగుతుంది. ఇక ఈ జూన్ రెండు, మూడు, నాలుగో తేదీల్లో అయితే మీకు ఎవరైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, వివాహాది శుభకార్యం ఆలస్యం అవ్వటం కానీ, కుటుంబంలో చికాకులు ఉండటం కానీ, దాంపత్య జీవితంలో చిరాకు సాగిపోవటం కానీ, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం కానీ, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ఉద్యోగం రావట్లేదని కానీ ఇలా మీకు ఉండేటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా ఈ మూడు రోజులలో ఒక వ్యక్తి కారణంగా మీకు జరగబోయేది ఇదే. అంటే ఒక వ్యక్తి వల్ల మీకు ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. ఈ శుభవార్త మీరు వినగానే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఇంతటి శుభవార్త మీరు ఎప్పుడూ అనుకోలేరు. ఆ విధంగా అయితే మీరు హ్యాపీగా అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఈ రోజున ఆ వ్యక్తి వల్ల మీకు ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎప్పటి నుంచో రాదు మీకు ఉద్యోగం కానీ ఇలాంటివి ఏవైనా సంఘటనలు అయితే మీకు చోటు చేసుకున్నట్లయితే కనుక ఆ వ్యక్తి వల్ల ఒక శుభవార్త అనేది మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే మీరు ఎప్పటి నుంచో ఒక కోరిక అనుకుంటున్నారు, ఆ కోరిక నెరవట్లేదని బాధపడుతూ ఉన్నారో, చితిస్తున్నారో, అలాంటి కోరిక అనేది ఆ వ్యక్తి వల్ల కూడా మీకు జరగబోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనుక ఈ రాశి వారు ఎక్కడున్నా మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అయితే ఈ మూడు రోజులలో ఒక వ్యక్తి వల్ల మీకు జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.